Fertility increasing foods. Fertility increasing అంటే ఎగ్ సంబంధించి క్వాలిటీ పెంచే ఫుడ్స్. దాంట్లో మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ జస్ట్ ఒక వీడియో కూడా రిలీజ్ చేసాం మనము, పెస్టిసైడ్స్ అంటే పురుగుల మందులు వల్ల ఇన్ఫర్టిలిటీ ఎలా వస్తుంది అని. సో చాలామంది మనకు తెలియంది ఏంటి అంటే, మనం చాలా ఫుడ్ ఈ రైస్ కాడి నుంచి, కూరలు కాడి నుంచి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మనం చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. ఇదే హెల్త్కి మంచిది, ఇదే హెల్త్కి మంచిది. కానీ దాని మీద చాలా పురుగుల మందు కొట్టడం వల్ల మనం ఇండైరెక్ట్గా దాన్ని చాలా ఎక్కువ హానికరమైనవి మన బాడీలోకి వెళ్తుంటాయి. దీన్ని మనం ఎలా అవాయిడ్ చేయాలి? సో ఫస్ట్ థింగ్, మీరు ఏవైతే కాయగూరలు కానీ ఏవైతే కొనుక్కుంటున్నారో ఫస్ట్ ఆప్షన్ వచ్చి హాఫ్ అన్ అవర్ ఉప్పు వేసుకొని నానబెట్టుకోవటం. ఈ వెజిటేబుల్స్ని ఉప్పేసి కనుక మీరు నానబెడితే దాని మీద ఉన్న పెస్టిసైడ్ ఎఫెక్ట్ పోతుంది. బాగా వాష్ చేయాలి ఉప్పేసి నానబెట్టాక. సెకండ్ థింగ్, వండేటప్పుడు మామూలుగా మనం అందరం ఏమనుకుంటామంటే మూతలు పెట్టాలి, దానివల్ల కాయగూరలోని పోషకాలు కానీ దాని వైటమిన్స్ మినరల్స్ పోవాలి. Yeah, that is definitely true. కానీ ఈ మధ్య కాలంలో పురుగుల మందు ఎక్కువ కొట్టడం వల్ల మన వైటమిన్స్ని మినరల్స్ని ఉంచుకోవట్లేదు, పురుగుల మందుని లోపల ఉంచేసుకుంటున్నాం. సో వండేటప్పుడు మూతను పక్కకు పెట్టండి. సో దాంట్లో ఉన్న కెమికల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఎవాపరేట్ అయిపోతాయి. థర్డ్ థింగ్, ఇదంతా మాకు వద్దు అనుకుంటున్నారా, డైరెక్ట్గా ఆర్గానిక్ ఫుడ్స్ దొరుకుతున్నాయి, ఆ షాప్లోకి వెళ్ళి ఆర్గానిక్ కొనుక్కోండి. లేదా అది కూడా వద్దనుకుంటారా, శుభ్రంగా పైన ఒక చిన్నగా పెట్టేసుకొని మట్టి పెట్టేసుకొని మీరే పండించేసుకోండి చిన్న చిన్న డైలీ వెజిటేబుల్స్. ఈ 4 ఆప్షన్స్ వల్ల, హెల్తీ డైట్ వల్ల మీ ఇన్ఫర్టిలిటీని మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.